నా వీడియోలను చూస్తూ ఆదరిస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరి సబ్స్క్రైబర్ అందరికీ యేసుక్రీస్తు వారి నామమున సర్వశుభాలు ప్రతి కుటుంబమునకు కలుగునుగాక. ఆమేన్. మేలు చేయునప్పుడు నిన్ను కాదను వాడెవడు? కీడు చేయునప్పుడు నిన్ను అవునను వాడెవడు? మేలు చేయునప్పుడు నిన్ను కాదను వాడెవడు? కీడు చేయునప్పుడు నిన్ను అవునను వాడెవడు? అధికారంలోనే నీతి కార్యము, అధికారంలోనే అవినీతి కార్యము. తాళపు చెవులు రెండు నీ మనసులోనే, తాళపు చెవులు రెండు నీ మనసులోనే ఉండగా, నీ ఇష్టమును నీ చిత్తమును కాదను వారెవరు? నీ ఇష్టమును నీ చిత్తమును కాదను వారెవరు? తల్ల కిందల రాజ్యములో, ఈ తల్ల కిందల రాజ్యములో మేలు చేయునప్పుడు నిన్ను కాదను వాడెవడు? కీడు చేయునప్పుడు నిన్ను అవునను వాడెవడు? సేవకుడు నీవని, ప్రజా సేవకుడు నీవని, మానవ సేవే మాధవ సేవయని, మానవ సేవే మాధవ సేవయని ఎరిగిన వాడివా, ఎరుగని వాడివా? ఆకలి నెరిగిన వాడు, దాహం నెరిగిన వాడు, ఆశించును సేవని మానవ సేవని. ప్రేమ కలిగిన వాడే కరుణించును ప్రజలని, కరుణించును ప్రజలని. మేలు చెయ్యునప్పుడు నిన్ను కాదను వాడెవడు? కీడు చెయ్యునప్పుడు నిన్ను అవునను వాడెవడు? చేయరానిది చేయరాదు దేవుని సేవలో, తినరానిది తినరాదు పరిశుద్ధ జీవితములో. చేయరానిది చేయరాదు దేవుని సేవలో, తినరానిది తినరాదు పరిశుద్ధ జీవితములో. నడవలేవు నీవు కృపలేనిదే, యేసు కృపలేనిదే.
సాగేటి నీ పయనం నీదు చిత్తశుద్ధి లేనిదే, సాగదు పయనము నీదు చిత్తశుద్ధి లేనిదే. మేలు చెయ్యునప్పుడు నిన్ను కాదను వాడెవడు, కీడు చేయునప్పుడు నిన్ను అవునను వాడెవడు. ఒకటే దైవం ఒకటే లోకం సూర్యుని వెలుగులో, ఒకటే దైవం ఒకటే లోకం సూర్యుని వెలుగులో. ఒకటే నీతి ఒకటే న్యాయం ధర్మశాస్త్రములో. ఇరుగు పొరుగు నీవని ఎంచుము, నీ పొరుగు వానిని ప్రేమించుము. ఇరుగు పొరుగు నీవని ఎంచుము, నీ పొరుగు వానిని ప్రేమించుము. కరుణ కలిగి కనికరముతోనే నీ శత్రువును ప్రేమించుము. కరుణ కలిగి కనికరముతోనే నీ శత్రువును ప్రేమించుము. మేలు చేయునప్పుడు నిన్ను కాదను వాడెవడు, కీడు చెయ్యునప్పుడు నిన్ను అవునను వాడెవడు. వచ్చిన దారిని ఎరుగని నీవు వెళ్ళే దారిని కనుగొందువా, వచ్చిన దారిని ఎరుగని నీవు వెళ్ళే దారిని కనుగొందువా. ప్రియమిత్రమా ప్రియనేస్తమా ఈ లోకమును ప్రేమించుమా. ప్రియమిత్రమా ప్రియనేస్తమా ఈ లోకమును ప్రేమించుమా. ఐక్యత లేని నీవు సత్కార్యములను చేతువా, సహించలేని నీవు మేలు చేయగలవా, ఇక మేలు చేయగలవా. మేలు చేయునప్పుడు నిన్ను కాదను వాడెవడు, కీడు చేయునప్పుడు నిన్ను అవునను వాడెవడు. Please subscribe and share, like.